నేను ప్రతిపక్షాలను అందరినీ అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాల కిందట వాళ్ళు పరిపాలన సాగించినప్పుడు మా వల్ల మీకు మేలు జరుగుతుంటేనే ఓటేయండి అని అడగలిగే దమ్ము ధైర్యం వాళ్ళకుందా? లేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకందరికి కూడా ఆ ధైర్యం ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ దగ్గరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాబోతున్నటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని మీ అందరూ కూడా ఆశీర్వదించాలి, భారీ మెజార్టీ తోటి గెలిపించి.
ఎంత మంచి వాళ్ళు ఆయన మాట్లాడకుండా ఎట్లా? మీ దగ్గరికి వచ్చాడు ఇంత దూరం.
అందరికీ నమస్కారం. హలో డక్కిలి, నా పేరు ఆలి. చూసారా, ఊరిలోనే ఉంది నా పేరు. ఊరు వాకాడు, రామన్న ఒక్కడు మిమ్మల్ని నమ్ముకున్నాడు. రాబోయే ఇరవై నాలుగులో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి అన్నని మనం అసెంబ్లీకి పంపించాలా? మన రాయలసీమ రత్నాల సీమని ఇంకా అద్భుతమైన అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ప్రేమని అలాగే చూపిస్తారు, తేడా చేస్తే తోక కత్తిరిస్తారు తెలుసు. అందుకోసమే మరి పంతొమ్మిదిలో నూట యాభై ఒక్కటి సీట్లు ఇచ్చారంటే మీరు మామూలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే, అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే ఇన్ని సీట్లు ఇచ్చారు. ఇది మామూలు విషయం కాదు. అది మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆత్మీయత, మీ అనురాగం. సో అందుకోసం రాబోయే ఇరవై నాలుగులో అందరు చెయ్యాల ఎత్తండి, ఒక ఏలు ఎత్తాలి. తిప్పు అది. నెక్స్ట్ రాబోయేది ఎండాకాలం, గాలి ఎక్కువ కావాలి మనకి. అందుకోసం అన్నని మొదటిసారి మీ ముందుకు వచ్చాడు. ఎందుకంటే వారి తండ్రి గారు మాకు ఇండస్ట్రీకి అలాగే ఎంతోమంది నాయకులకి మంచి స్నేహితులు. ఎక్కడికి వచ్చినా కూడా నవ్వుతూ పలకరిస్తుంటారు. మనిషికి కావాల్సింది అదే. చివరికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఇది తీసుకెళ్లరు, ఒక్క అభిమానమే తీసుకెళ్తారు. అది మీ అభిమానమే. తప్పకుండా రాబోయే ఇరవై నాలుగులో మరి మీరు ఇవ్వాల్సిన మెజార్టీ అన్నకి గిఫ్ట్ గా రెడ్డి గారు పిలిచి వెరీ గుడ్ రాము అని చెప్పాలి.
కన్ఫామా? సౌండ్ వినిపించాల? కన్ఫామా? అది ఇదే సౌండ్ ట్వంటీ ఫోర్ లో కలుసుకుందాం మార్చా. Thank you. మళ్ళీ అక్కడ టైం అవుతుంది. అక్కడ కూడా మన తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు ఎదురు చూస్తున్నారు. Thank you so much. నమస్కారం.